Hello friends, welcome back to our channel and mana village muchatlu. అందరు బాగున్నారా దోస్తులు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాము. ఇక ఈ రోజు నుంచి కొంచెము స్టోరీ చాలా డిఫరెంట్ ఉండబోతుంది దోస్తులు. మంచిగా చూడుర్రి, లాస్ట్ వరకు చూసి మనకు వీడియో ఎట్లుందో మీ లైక్ల ద్వారా కామెంట్ ద్వారా తెలియజేస్తారని మనసు పూర్తి కోరుకుంటున్నాం దోస్తులు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరెవరైతే మంచిగా లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ మంచి ఎంకరేజ్ చేస్తున్నారో thank you very much అండి. ఇక పేరు పేరున thank you very much. ఇక ఈరోజు కొత్త కంటెంట్తో మేము ముందుకు రాబోతున్నాము. ఇక అది మీకు నచ్చుతుందని అనుకుంటున్నాం దోస్తులు. మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అస్సలు మిస్ కాకూడదు దోస్తులు. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. అట్లే పక్కన బెల్ ఐకాన్ నొక్కితే మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది, వెంటనే మన వీడియోలో చూడొచ్చు. ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశం ఎవరు ఉద్దేశించింది కాదు, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో రామయ్య రామమ్మ ఉండేవాళ్ళు. వారికి ముగ్గురు సంతానము. మొదట ఒక బాలుడు, తర్వాత ఇద్దరు ఆడపిల్లలు. ఇక ఈ రామయ్య రామమ్మ సంతానము ఈ ముగ్గురి జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అట్టిట్లా చేసి ఇద్దరు పిల్లల పెళ్ళిళ్ళు అయితే చేస్తే ఆడపిల్లల్ని గట్టెక్కించిన, కానీ ఇక మగ పిల్లగానికి పిల్లడ దొరుకుతుందో ఏమో, వెతికి వెతికి చూస్తున్నాం కానీ ఏడ కుదరతలేదు పిల్లగానికి. ఎట్లా చేతునో ఏమో, పిల్లగాందే ఆలోచన అయిపోయే.
ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు? బియ్యం ముంగట పెట్టుకొని చెరక్కుంటా ఆ గట్లా ఏమో ఆలోచించుకుంటా కూర్చున్నావు, ఏంది చెప్పు నీ ఆలోచన?
ఇంకేం ఆలోచన ఉంటుందయ్యా, ఇద్దరు ఆడపిల్లల్ని గట్టెక్కించిన మగ పిల్లగాని ఎట్లనో అట్లా అయిపోతుంది అనుకున్నా, కానీ గాడి పిల్లలకు దబ్బునైపోయింది. కానీ మగ పిల్లగానికి ఇంకా కుదరకపాయే, ఎక్కడ సంబంధము వస్తనే లేదు, ఎట్లా చేతో అని ఆలోచన అవుతుందయ్యా. ఏంది నా బాధ నాకే ఉంటుంది లోపల కన్న తల్లికి. ఆనుకో పిల్లని చూసి చేస్తే ఆ జీవితం ఆడ బతుకుతాడంటే ఒక్క పిల్ల కుదరతలేదు, ఇంకెన్నోళ్ళు తిరగాలయ్యా చెప్పు.
రావి, నువ్వు గట్ల బాధపడకే, ఏనో తన రాసి పెట్టి ఉంటుందిలే పిల్ల, ఇక దొరుకుతుంది కానీ ఇంకా టైం రాలేదేమో. దానికి నువ్వేం చేస్తావే, ఎందుకే అంత ఆలోచన పెడతావు నువ్వు? జర ఆరోగ్యం మంచిగా ఉండాలంటే జర ఆలోచించకే.
ఏందయ్యా గట్లన పడితేవి? చూస్తూ చూస్తే పిల్లగానికి వయసు ఎక్కువైతుంది, ఇంకా పిల్ల దొరకకపోతే ఇంకా ముందు ముందు ఇంకెవరు ఇస్తారు పిల్లని చెప్పు. ఎట్లా చేస్తున్నావు ఏమో, ఏం అర్థమైతలేదు నాకు, ఇదే ఆలోచన అవుతుంది, ఎట్లా చేయకుంటుంటానయ్యా ఆలోచన చెప్పు.
సరే తీ, ఇక పక్క ఊర్లో కూడా చెప్పొచ్చినా, ఇక ఎవరన్నా ఒకరు చెప్పకపోతారా? ఏనో తన కుదరకపోతుందా? జర నువ్వు ఎక్కువ ఆలోచించకే, నేను ఉన్నా కదా చూసుకుంటా కానీ జర నవ్వరాదే. సరే తీ, చాలా బాధపడుతున్నట్టు నువ్వు, నేను సేందుకు పోయేసి వస్తా.
సరే పోయిరా అయ్యా, పొలకనే వంట చేసి పెడతా.
అరే మా ఊనికి పొల్ల ఎడ దొరుకుతుందో కదా, ఎంత కష్టం అవుతుంది. మా ఆమె ఒకటి ఆలోచన కాబట్టి అమ్మ ఇద్దరు అడవిలను ఎట్లా నట్లు ఎక్కించిన మంచిగా గట్టెక్కించినాం కానీ ఈ పిల్లగానికి ఇంకా కుదరకపాయే, ఏందో ఏమో.
ఏమైందో ఏమో ఈ రావక్క ఎప్పుడు చూసినా బియ్యం పోసుకొని వాకిట్లో కూర్చొని బాధపడుతూనే ఉంటుంది. ఏందో ఏమో ఒకటే ఆలోచన అవుతుంది. నాకు తెలిసి పిల్లగాని కోసమే ఉంటుంది.
కి బావా సేను కాడుకోతున్నట్టుండు, ఒకసారి పోయి వలకరిద్దాం, ఏమైందో ఏందో బాధ అక్కకి. రావక్క, ఓ రావక్క.
చెప్పురా శాంతవ్వ.
ఏమైందక్క గంతగానం బాధపడబడితివి? బావా వలకరిచ్చివాయే, ఎందుకే అంత బాధపడతావు బట్టే, ఏమైంది చెప్పు.
ఇంకేంద్రా, పిల్లగానికి పిల్ల ఏడ దొరుకుతలేదు, గదే బాధ అవుతుంది, మస్తు బెంగ అవుతుంది. ఏం చేస్తున్నావో అర్థమైతలేదురా, ఇక్కడెక్కడనో తేలాడుతున్నాం కానీ ఏడ ఓకే అయితలేదు.
ఓ అక్క, నువ్వు అంత ఆలోచన చెయ్యకే. ఇగో నాకు తెలిసిన మా చుట్టాలల్లో కూడా ఓ పిల్లుంది, చూసి అడుగుతాం కానీ చేతం కానీ ఎందుకే గంతగానం ఆలోచిస్తావు? చూతాం పాటు మీ మరిదికి పోయి షోలేస్తా, మా ఇళ్ళలోనే ఓ పిల్లుంది, మరి ఆయన చెప్తే ఒక మాట, ఆయన ఏమంటాడో తర్వాత తెలుసుకొని నీకు చెప్తా గాని.
<laughs> అమ్మో చెల్లె, ఎంత మంచి మాట చెప్పినావు చెల్లె, ఇట్లనన్నా జరా ఓకే చేయరాయా ఇదన్నా. <laughs>
గట్లా నవ్వుకుంటుండక్క, అంత మంచి జరుగుతుంది. పాపం బావ కూడా బాధపడుకుంటావాయే. ఇక మీ మరిదికి చెవులేస్తా ఇవాళ నేను రాత్రికి వరకు. ఇక ఆయన ఇక మరి ఏమంటాడో చూస్తా. మరి తెద్దామంటే తీసుకొద్దాం కానీ పిల్ల మంచిదే, ఇక పట్నం వాళ్ళు ఉంటుంది, చదువుకుంది బాగానే. ఇక మన పిల్లగానికి కూడా ఈడి జోడి మంచిగానే ఉంటుంది అనిపిస్తుంది. పిల్లని చూసిన ముద్దుగానే ఉంది, మొన్న దావత్ పోయి ఉంటే కదా గా దావత్ లాగా అనిపించింది, మంచిగానే ఉంది. మన పిల్లగానికి మంచిగా సెట్ అవుతుంది అక్క. చూద్దాం కానీ ఎట్లయినా ఖాయం చేపిస్తా కానీ నువ్వేం ఆలోచన చేయకక్క.
ఓ శాంతమ్మా, ఏం చేస్తున్నావే? పొద్దు పొద్దున పోయి ముచ్చట వేట పడితే మా వదినతోటి. ఆ మా వదిన పని అంతా తీరినట్టుంది, మంచిగా బియ్యం పోసుకొని షాట్లో జరుగుతుంది. నువ్వు ఇంకా సగం సగం వాకిలికి పోయి ముచ్చట పెడతావేంది? లేవ్వంగానే ముచ్చట్లు కావాలా అని నీకు?
పోరా, మా మరిది పిలుస్తున్నాడు, మళ్ళీ మాట్లాడుకుందాం తీ మనం.
వస్తున్నాయ్యా.
వాయమ్మ భలే మంచి ముచ్చట చెప్పింది శాంతవ్వ. ఇంకా జరా నిమ్మడం అయింది నా పానానికి. పోయి తర్వాత వంటనన్నా చేస్తా.
ఏందే నువ్వు పొద్దు పొద్దున పోయి కాడ ముచ్చట పెట్ట పడుతీవి?
ఏం లేదయ్యా, గాలు బాధపడుతున్నారు బావ అక్క. గదే అడిగినా ఎందుకు అంతగానో బాధపడుతున్నారని అడిగితే చెప్పబట్టే పిల్లగానికి సమానం ఏడ కుదురుతలేదంట, ఇక అదే ఆలోచన అవుతుందంట. గట్లనేసి అడుగుదామని పోయినా గంతే. నీకు మాట చెప్పాలయ్యా.
సరే తీయే, తర్వాత చెప్పుదు కానీ మళ్ళీ వచ్చినాక జరా పనుంది, నేను పోతున్నా. జరా వచ్చేసరికి జర అన్ని పనులు చేసుకుని రెడీగుండు పోదాం. సేను కాడ ఆడిడ పత్తి అట్లనే ఉంది, ఆయనతో లూటు పోతే ఇక ఏం లేదు, అందుకే ఆయనతో ఏరేసేద్దాము.
అయ్యో, ఈయన ఒక మాట కూడా వినకుంటేనే ఓ బట్టే. సరే పాటు సేను కాడికి పోయినాక మాట్లాడతా గాని. అలా రామయ్య కొడుకు గురించి మాట్లాడుకొని ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక కొద్దిసేపటి తర్వాత ఏం జరుగుతుందంటే,
శాంతమ్మా, ఓ శాంతమ్మా,
ఉండయ్యా వస్తున్నా.
అయిపోయిందానే పని అంతా తీరిందా లేదా? ఇంకా నువ్వు పని చేసుకుంటూనే ఉంటావా అని ఎంతసేపు అవుతుంది నేను చెప్పి పోయి ఇంకా పని కాలేదా అనేది?
లేదయ్యా, అప్పుడే అయిపోయింది పని, చాలాసేపు అవుతుంది, ఉట్టినే కూర్చున్నా ఇంట్లో తిని. ఇక నువ్వు వస్తావేమో అని చెప్పేసి చూస్తున్నా. సరేగా వా పోదాం.
నడు నడు మరి.
ఓయ్యా, నీకు విషయం చెప్పాలయ్యా.
ఏందో చెప్పరా అదే.
ఏం లేదయ్యా, ఇగో పొద్దున వదినే బాధపడుకుంటా కూర్చుంది కదా, ఇక గిరికి సంబంధాలు ఏడొస్తలేవంట, కుదురుతలేవంట, మస్తు బాధపడుతుర్రు. గా విషయం గురించే మాట్లాడదాం అనేసి పిలిస్తే నువ్వు వినకుంటేనే మళ్ళీ తర్వాత చెప్పు పాటు అంటివి.
మరి మనం ఏం చేస్తామే చెప్పు.
గట్ల అనకయ్యా, ఇక వదినే బావా మస్తు బాధపడుతుర్రు. గట్లనే సేవలను చూస్తుంటే పానం ఊకుంటలేదు. ఇక గదే మా చుట్టాలల్లా కూడా ఉన్నారు, ఓ పిల్లుంది మంచిగా ఉంది, గా విషయం నీతోటి మాట్లాడదామని అనుకుంటి.
ఏమో సూతం కాని పట్టే మరి ఆమె ఉందన్నావు కానీ ముందు ముందే పుసుక్కున అన్ని వాళ్ళతోటి చెప్పేస్తేవి. మరి ఎట్లయితుందో ఏమో, అక్కడ ఆ పిల్లకు నచ్చుతాడో లేదో తెలియదు. తెలియకుండా నేను అట్లా మాటిస్తావే. నీ అమ్మ నువ్వు పొద్దున లేచి గీ పనుల మీద ఉన్నావు. ఆ ఆ పోరి మంచిగా ఉందో పోరడు మంచిగా ఉందో లేదో చూసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఏదన్నా కింద మీద అయితే మన మీదకి వస్తుంది. గిదన్నిట్లా ఎందుకు దూడుతున్నావు నువ్వు?
గట్ల అనకయ్యా, ఎంతైనా మీ అన్న కొడుకే కదా, జర్ర ఆలోచించు. మన గిరికి ఏం తక్కువ చెప్పు, మంచి గుణవంతుడు, తాగడు, ఇంకా గలీజ్ అలవాట్లు ఏం లేవు, మంచిగా ఉన్నాడు పిల్లగాడు, ఏం తక్కువ చెప్పు. ఏదో ఇక కుదురుతలేవు, పిల్ల ఎడ రాసి పెట్టిందో చూద్దాం, గీ పిల్లనే కుదురుతుందేమో.
అయితే ఆయనే కుదిరితే కుదురుతుందేమో కానీ నువ్వు లేనిపోయిన ఆశలు ముందే లేపుతావే. మనం ఇద్దరం కనుక్కొని అన్నీ చేసినుంటే అన్నీ తెలుసుకొని ఇక పిల్లగానికి చూస్తే మంచిగుండు.
ఏమో అయ్యా, గీ సంబంధము కుదురుతుందని అనిపించింది, అందుకనేసి నోట్ల మాట ఆపుకోలేక చెప్పేసిన వదిన అక్కకి.
సరే పటు, ఇక ఈయన కోసం అయితే ఎట్లన్నా ఇక ఇబ్బంది అయినా సరే సంబంధం అయితే ఓకే చేద్దాము. ఇక మా అన్న కొడుకు కూడా చాలా మంచి పిల్లగాడే. ఇక పట్నం వల్లనే జాబ్ చేస్తున్నాడు, మంచిగానే ఉంది. ఇక ఏం కాదు, పిల్ల కూడా అక్కడనే అంటున్నావు కదా, చూద్దాం కనపట్టు మరి.
అలా శాంతమ్మ శాంతమ్మ భర్త పని ముగించుకొని ఇంటికి బయలుదేరుతారు. ఏమయ్యా ఇంటికి పోయినాక మరి మా వదినతోటి ఇట్లా మాట్లాడదామా?
సరేనే పా మాట్లాడదాం. అంత బాగానే ఉంది కానీ మీ వదినుల్లా చుట్టాలు ఎవరున్నారే?
ఉన్నారండి, మా వదినల్లా పెద్దమ్మ పెద్ద కొడుకు బిడ్డే.
అట్లనా, అయితే సరే నడు, ఇంటికి వెళ్ళాక ఫోన్ మాట్లాడదాం కానీ.
అలా ఇంటికి శాంతమ్మ శాంతమ్మ భర్త వచ్చి ఇప్పుడు పెళ్లి వారితో మాటలు కలుపుతారు.
బావా బాగున్నారా?
బాగానే ఉన్నాం, చెప్పు బావా. చాలా రోజులకు ఫోన్ చేసిరు.
ఇదే గిట్లనే సంబంధము కావాలి. మా అన్న కొడుకున్నాడు కదా, పిల్లగాడు పట్నంలో చదువుతుండు, మంచి చదువు, ఉద్యోగం కూడా చేస్తుండు. గదేదో ఉద్యోగం చేస్తుండు కానీ ఇక నాకు అది పేరు చెప్పనీకి వస్తలేదు బావా. ఇక మీ చుట్టాలలో ఎవరైనా పిల్లుంటే చూడరా అతురు జరా.
గట్ల నా బావా? ఏమో బావా, ఎవరున్నారో ఏమో. ఈ మధ్య నేను ఎవరి ఇళ్ళకి పోతలేను, నా పని నాకే అయ్యింది. ఇక్కడ చేయి తిరుగుతలేదు, పని మస్తు అయిపోయింది పొలంలో, ఎక్కడ పోతలేను. ఏమో మరి ఉంటే చెప్తా తీ.
లేదు బావా, ఇగో మీ చెల్లె చెప్పింది మొన్న మీ ఇంటికి దావత్ ఇంటి దావత్కి వచ్చింది కదా, గప్పుడు ఎవరో పట్నం నుంచి పోరలు వచ్చిరంట కదా, పో వాళ్ళు మంచిగా ఉందంట ఓ పిల్ల, మా పిల్లగానికి ఈడు జోడు మంచిగా అవుతుంది అని చెప్పేసి అంటుండే ఇప్పటిదాకా మీ చెల్లె. ఇక గట్లనే గది మాట్లాడుకుంటా వాళ్ళు ఎవరో కనుక్కుందాం అని చెప్పేసి నీకు ఫోన్ చేసిన బావా.
ఆహాహా, అట్లా అంటున్నారు. అరే రే, అవును, పట్నంలో మా పెద్ద బావ బిడ్డలు ఉన్నారు.
గదే జర చూడరాదే సంబంధము. ఇక మీ చెల్లె సంగతి తెలుసు కదా, ఎవరైనా బాధపడితే చూడలేకపోతుంది. అందుకే ఇక ఒకటేనా ఎంబడి తగిలింది, మా చుట్టాలలో ఉన్నారు, ఇక జర మాట్లాడి మా వాళ్ళతో అంటే చేస్తే బావా.
సరే పటు, రేపు ఏదో ఒకటి చెప్తా తీ నేను మరి. సరే తీ, నేను రేపు వాళ్ళకి ఫోన్ చేస్తా మరి. వాళ్ళు చేసినట్టున్నారా లేదా ఇప్పుడు కనుక్కొని నేను రేపు ఫోన్ చేసి చెప్తా ఏదో ఒకటి.
సరే బావా, తిన్నరా మరి?
ఏ లేదు, ఇప్పటిదాకానే వచ్చినాము. ఇక చేస్తుంది మీ చెల్లె వంట చేస్తుంది, రొట్టెలు కొడుతుంది, ఇక కూర ఇట్లా చేస్తుంది. అది తినేసి వండుకోవాలి. మళ్ళీ పొద్దున పోయేది ఉంది, బోరు పెట్టేది ఉంది చేనులో. ఏ అమ్మ పని ఎక్కడ తీరతలేదు. కూరగాయలేమో వాళ్ళొకరు వీళ్ళొకరు ఉన్నారు పనులల్లో, ఇక కష్టం అవుతుంది పనికి. ఉన్నారా మరి మీరు?
లేదు బావా, ఇప్పటిదాకానే వచ్చినాం మేము కూడా. ఇక మీ చెల్లె ఫోన్ చేయి ఫోన్ చేయి అంటే చేస్తే సరే బావా, మరి రేపైతే కనుక్కొని ఏదో ఒకటి చెప్పు.
ఆ, సరే సరే ఉంటా మరి.
ఆ, గట్లనే.
అమ్మయ్య గీ విషయము షోల పడ్డది, జరా అట్లనే పోయి ఇక అక్కకు బావ గిట్లా చెప్పేసి వస్తా.
అసలు దీనికి ఏమైంది గంతగానో ఉరుకులాడ బట్టి నీళ్ళు చేతి కూడా ఎక్కువ పెట్టేసి పాయే. ఫోన్ గిట్లా కట్ చేసి చెవి జేబులో పెట్టుకోకపోతే అప్పుడే ఉరుకోబట్టే చూడు ఇది. ఓ శాంతమ్మా, ఏడికే ఉరుకుతున్నావు?
ఉండయ్యా గీ విషయము ఇక రామక్కకు చెప్పేసి వస్తా, నేను ఇప్పుడే వస్తా.
సీఎమ్మ దీని ఆరాటం చూస్తుంటే ఇల్లు అలకక ముందే పీటలేసినట్టుంది.
చూసిరు కదా దోస్తులు, ఇప్పటి వరకు వీడియో ఎట్లుందో జర కామెంట్ ద్వారా తెలియజేయండి దోస్తులు. అట్లే ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరూ లైక్ చేసి జర కామెంట్ చేసి అట్లే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మన మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తలో ఎవరైనా చూసినట్టయితే. Thank you so much అండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
ముందు ముందు చాలా బాగా ఉండబోతుంది దోస్తులు, అస్సలు మిస్ కాకుండా ఈ ఎపిసోడ్ మాత్రం కొత్త ఎపిసోడ్ చాలా ఎంటర్టైన్మెంట్ ఉండబోతుంది. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.